ఆ తప్పుకు ఫలితమే మీరు ఇప్పుడు అనుభవిస్తున్నారు. మీ శత్రువులు ఎలా గెలిచారు? వాళ్ళకేదో బలం ఉంది. వాళ్ళ బలం ఏంటంటే వాళ్ళు సహజంగా అసురుడు గనక ఒకసారి వాళ్ళ గురువు గారిని ఇలాగే అవమానం చేశారు. వాళ్ళు అవమానించగానే ప్రక్షీణాన్ గురువతిక్రమాత్, వాళ్ళు కూడా గురువుని అతిక్రమించిన దోషం చేత వాళ్ళు దెబ్బతిన్నారు. అయితే వాళ్ళ దెబ్బ తెలుసుకుని కావ్యమారాధ్య భక్తిత, వాళ్ళు గురువైన కావ్యుడని ఆరాధన చేశారు. కావ్యుడు అంటే శుక్రాచార్యులు వారు, ఆయన ఆరాధన చేశారు. అప్పుడు గురువు దగ్గర గొప్ప లక్షణం ఏంటంటే ఆయన ఉపేక్షిస్తే మాత్రం పాపఫలం అనుభవించక తప్పదు, ఆయన క్షమిస్తే మాత్రం ఆ దోషాన్ని పోగొడతాడు. అది ఎంత అపరాధాన్ని అయినా క్షమించి అనుగ్రహించేటువంటి కృప గురువుకు ఉంటుంది కనుక ఆ మహానుభావుడైన శుక్రాచార్యుల వారు క్షమించి వీరికి అనుగ్రహం చూపించాడు. అప్పుడు వాళ్ళు బలోపేతులయ్యారు. మీరు గురువుని బాధ పెట్టారు, ఆయన క్షమాపణ పొందలేదు. వారు గురువుని బాధ పెట్టామని తెలుసుకుని పశ్చాత్తప్తులై క్షమాపణ పొందారు. వారు అనుగ్రహం లభించింది కనుక వారు ఇప్పుడు బలోపేతులయ్యారు. ఎప్పుడైనా సరే ఉన్నత స్థితిలో ఉన్నవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇది ప్రతి వారికి పాఠం పురాణముల ద్వారా. న విప్ర గోవింద గవీశ్వరాణాం భవంత్య భద్రాణి నరేశ్వరాణాం. ఎవరైతే వేదవేత్తలని, గోవిందుని, గోవులని అవమానిస్తారో వారికి విపత్తులు తప్పదు. ఏ రాజులైతే వేదవేత్తల్ని, గోవిందుని, గోవుల్ని దైవంగా ఆరాధిస్తారో వారికి అమంగళములు దరిచేరవు. ఈ మూడు గుర్తుపెట్టుకోవాల్సిన గొప్ప విషయం. మరి ఇప్పుడు ఏం చేయాలి? లోకక్షేమం కోసం దేవతలు బాగుండాలి, అది నియమించాడు భగవానుడు. వాళ్ళకేవేదైనా ఆపద కలిగితే పరిష్కారం చెప్పి మార్గం చూపించవలసిన వాడిని నేనే అంటూ బ్రహ్మదేవుడు చెప్పినది ఏంటంటే, ఇప్పుడు మీకు కావలసినది గురువు. ఆపద కాలం నుంచి బయట పెట్టడానికి ఉపాయాలు చెప్తాడు గురువు. అందుకే ఎప్పుడు కూడా పాలకులకి గురుస్వరూపమైన పురోహిత సహాయం చాలా అవసరం. పైగా బృహస్పతి సామాన్యుడు కాడు, దేవ పురోహితుడు, బ్రహ్మజ్ఞాని. అటువంటి వాడిని అవమానించారు. ఇప్పుడు మీకు యజ్ఞయాగాది క్రతువులు చేసి రక్షించాలి అంటే ఒక పురోహితుడు కావాలి గనక బృహస్పతి ఆయన అనుగ్రహం కలిగినప్పుడు మీకు ప్రత్యక్షమవుతాడు. అంతవరకు మీరు చేయవలసింది ఒకటి ఉన్నది. త్వష్ట ప్రజాపతి యొక్క పుత్రుడు విశ్వరూపుడు అని ఆయన ఉన్నాడు, ఆయన మహాతపస్వి. ఆయన వద్దకు వెళ్ళి ప్రార్థన చేయండి. ఆయన యొక్క పౌరోహిత్యంతో యజ్ఞయాగాది క్రతువులు చేసినట్లయితే మీకు అప్పుడు క్షేమం లభిస్తుంది అని చెప్పగానే అప్పుడు పురోహితుని వద్దకు వెళ్ళి ఆశ్రయించారు. ఇది పురోహితుడి యొక్క గొప్పతనం అండి. పురోహితుడు శాస్త్రోపాయం ద్వారా మానవులను ఉద్ధరిస్తాడు. శాస్త్రోపాయం, గ్రహదోషాలు వక్రీకరించో లేక మరేవైనా ఉత్పాతాల వల్ల తాపాలు ఏర్పడినప్పుడు వాటికి పరిష్కారాలు శాస్త్రం చెప్తోంది. అది వేదము, ధర్మశాస్త్రము, మంత్రశాస్త్రము మూడింటి ద్వారా పరిహారాలు ఉంటాయి.
అవి తెలిసిన వాడెవడో వాడు పురోహితుడు, ఆచార్యుడు. అవి తెలిసి చేయిస్తాడు, దానివల్ల మనం బాగుంటాం. అలాంటి ఆచార్యుడు ఇప్పుడు విశ్వరూపుడు అనేవాడు ఆయన వద్దకు వెళ్ళు అనగానే అప్పుడు దేవతలందరితో కలిసి ఇంద్రుడు ఆ విశ్వరూపుని శరణు వేడి ఇది బ్రహ్మ యొక్క ఆజ్ఞ అని చెప్పగానే అప్పుడు విశ్వరూపుడు సరేనని వారికి పురోహితులుగా ఉండడానికి సమ్మతించాడు. ముందుగా చేసినది ఏమిటంటే విష్ణు కవచం, దీన్నే నారాయణ కవచం అంటారు. దాన్ని విశ్వరూపుడు ఇంద్రునికి ఉపదేశించాడు. ఇది ఒక అత్యద్భుతమైన అధ్యాయం. దీని విశేషం ఏంటంటే నారాయణ కవచం ఒక స్తోత్రరత్నం. ఇది గురువు ఉపదేశంతో చేయవలసినదే. గ్రంథంలో ఉన్నప్పటికీ గురువు ద్వారా దీని ఉపదేశంగా పొంది చేయాలి. అంత ఉత్కృష్టమైనది ఇది. మానవుడి యొక్క దేహాన్ని మనస్సుని కూడా రక్షిస్తుంది, సర్వకాలాలలో సర్వస్థలాల్లో రక్షిస్తుంది. అంత మహిమాన్వితమైనటువంటి విష్ణు కవచాన్ని భగవంస్తన్ మమాక్షాహి వర్మ నారాయణాత్మకం, అది నారాయణ కవచం అని చెప్పబడుతున్న దాన్ని మహానుభావుడైన విశ్వరూపుడు ఇంద్రునికి ఉపదేశం చేశాడు. ఆ కవచం చేత శక్తిమంతుడయ్యాడు ఇంద్రుడు. దానితో అసురుల్ని ఆయన చెండాడగలిగాడు. మళ్ళీ వారి యొక్క స్థితిని వారు పొందగలిగారు. బాగానే నడుస్తుంది. కానీ చిత్రంగా ఏంటంటే అసుర బలం కూడా దెబ్బతిని కూడా పెరగడం గమనిస్తున్నాడు. ఎందువల్ల అసురుడికి ఆ బలం వస్తుంది? ఇప్పుడు మనకంటూ ఒక స్థితి ఏర్పడింది నిజమే, కానీ అసుర బలం ఎందుకు పెరుగుతుంది, ఏం జరుగుతుంది పరిశీలిస్తే విశ్వరూపుడనే అతను ఒక పొరపాటు చేశాడు. ఏమిటంటే ఆయన తండ్రి వైపు దేవత అంటే త్వష్ట ప్రజాపతి, తల్లి వైపు అసురజ రాక్షస సంస్థానికి చెందినటువంటి ఆమె. అందుకే తల్లి వైపు వారు కనుక రాక్షసుల మీద ఒక అభిమానం ఉంటూ ప్రత్యక్షంగా దేవతల కోసం యజ్ఞయాగాదులు చేస్తున్నా రాక్షసుల బలం కోసం కూడా వాళ్ళకి ఆహుతులు ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ పరోక్షంగా. అది తప్పు. ఇతడి పట్ల చేస్తూ శత్రువర్గానికి చేయడం దోషమే కదా. పైగా ఆయన దేవత యొక్క పుత్రుడని కదా వీళ్ళందరూ ఆశ్రయించారు. ఇతడు అసురాభిమానంతో ఇచ్చేస్తున్నాడు. అంటే ధర్మద్రోహం విశ్వరూపుడి దగ్గర ఉంది కొంత, లేకపోలేదు. ఆ సమయంలో ఏం చేయాలి అంటే మాతృస్నేహవశానుగ యజమానో వహద్భాగం. మాతృస్నేహం వల్ల ఇతడు తప్పు చేసినందుకు గాను ఇది దేవహేళనం అనే దోషం వచ్చింది దీనికి. దానితో ఏం చేయాలని ఆలోచించి అప్పుడు ఇంద్రుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు.